నల్గొండ జిల్లా కూడా నీళ్ళు ఇవ్వాలా, దేవరకొండ, మునుగోడు ఆ ప్రాంతాలకు అని చెప్పి ఆ డిండి నుంచి ఆ నీళ్లు పోయేటటువంటి విధంగా అంతిమంగా నల్గొండ కూడా నీళ్లు పోవాలి దీంట్లోకి. దీంట్లో రెండో ఆలోచన లేదు, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అయితే తక్కువ ఖర్చుతో నీళ్ళు ఇచ్చే ఉపాయం ఏందో దాని ప్రకారంగా పనులు చేద్దామని చెప్పి ఆనాడు మేము తలపించినాం. ఆ రోజు ఇంజనీర్లు ప్రతిపాదన తెస్తే దానివల్ల ఖర్చు ఎక్కువవుతుంది, ఆల్రెడీ డెవలప్ అయినటువంటి ఆయకట్టు ఏదైతే ఉందో కేఎల్ఐ కింద డెవలప్ అయినటువంటి ఆయకట్టు దెబ్బతింటుంది, మళ్ళీ డబుల్ డబుల్ అవుతుంది, మనకు రైతులకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి మేము ఆనాడు ఆ రోజు జూపల్లి కృష్ణారావు మంత్రి, లక్ష్మారెడ్డి మంత్రి, నేను ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ని, ఏపీ జితేందర్ రెడ్డి జిల్లా ఎంపీ ఉండే, మా పాలమూరు ఎంపీ ఉండే, బండారు భాస్కర్ జిల్లా పరిషత్ చైర్మన్ ఉండే, ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు అందుబాటులో ఉన్న వాళ్ళు ఆనాడు అందరం కలిసి సంతకాలు పెట్టి ఒక రిప్రజెంటేషన్ ఆనాడు కేసీఆర్ గారికి ఇచ్చినాం. ఏం చెప్పినాం అందులో? పాలమూరు రంగారెడ్డి నుంచి నల్లగొండకు నీళ్ళు ఇవ్వాల్సిందే డిండి ప్రాజెక్టు, కానీ తక్కువ ఖర్చుతోన, తక్కువ భూసేకరణతోన, చాలా తక్కువ ఖర్చుతోన వట్టెం రిజర్వాయర్లోకి వెళ్ళి నీళ్లు తీసుకొని పోయి పోతిరెడ్డిపల్లి కాడ ఒక ఓటీ పెట్టుకొని ఆ ఓటీ నుంచి సిర్సవాడ వాగులో పడేస్తే కావాల్సిన నీళ్లు మొత్తం పోతాయి, వాళ్ళకి పారాల్సింది మొత్తం పారుతాయి, తక్కువ ఖర్చు అవుతుందని ఆనాడు మేము చెప్పినాం. సరే, ఇది మళ్ళీ రేపు ప్రభుత్వం వచ్చినాక మనం ఆలోచన చేసి చేద్దాం అనుకున్నాం. ప్రభుత్వం మారింది. ఇప్పుడు మరి తక్కువ ఖర్చుతోనే నీళ్ళు ఇచ్చే పని చేస్తారా వీళ్ళు? ఏం చేస్తున్నారో తెలిసిన 100 కోట్ల లోపు ఖర్చు పెడితే వట్టెంలోకి వెళ్ళి తీసి డిండి వాగులో పడేసేటువంటి నీళ్లను ఆ పని చేస్తే అయ్యేటువంటి పనిని పక్కకు పెట్టి మధ్యలో ఏదులకెళ్ళి టన్నలు కొట్టి కెనాల్ కొట్టి కేఎల్ఐ కింద ఆయకట్టుగా ఉండేటువంటి భూములు మరోసారి ముంపుకు గురి చేస్తూ 1800 కోట్ల రూపాయలతోన దానికి టెండర్లు పిలిచింది. 1300 కోట్ల ఫస్ట్ ప్యాకేజ్ టెండర్ పిలిచేసింది. 1300 కోట్ల రూపాయలతో పిలిచిండ్రు. మిగతా సెకండ్ ఫేజ్ మళ్ళీ పిలుస్తారు. అంటే 100 కోట్లతో అయ్యేటువంటి పని. ఈ ప్రాజెక్టు కూడా ఎవరికి వస్తుంది ఇప్పుడు? ముఖ్యమంత్రి గారి బావమరిదికి వస్తుంది. టెక్నికల్ బిడ్లో వాళ్ళకే ఎలిజిబిలిటీ వచ్చేసింది. జిల్లా మంత్రికి సోగి లేదు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలకు సోగి లేదు. రైతులు పోయి ఒక ఎమ్మెల్యేని అడిగితే, ఏ అది కానే కాలేదు, నేను ఉండంగా నన్ను కాదని ఇంత కాదని మాట్లాడినట్టు ఆయన. ఇక మరి ఆయన అవగాహన అది.
టెండరే అయింది పని అంటుంటేనంటే నాకు తెలియకుండా అవుతుందా, నేను ఆపుతలే అన్నారట. ఈ 2 రోజులతో రాయి తీసుకొని ఎత్తి కొట్టుకోవాలి జనం. ఇప్పుడు టెండర్ అయిందంటుంటే కానీ సవరించుకోలేని తప్పు అయితే జరిగిందన్నటువంటి భావనలో ఇలా కాంగ్రెస్ అధిష్టానం ఉంది అనేటువంటిది ఎవరికైనా అర్థమవుతుంది విశ్లేషణ చేసుకుంటే. ఇప్పుడు సింపుల్ లాజిక్ అండి, పూర్తయిన ప్రాజెక్టు కొద్దిపాటి పనులను పూర్తి చేసి 12.5 లక్షల ఎకరాలకు 12,30,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చేటువంటి ప్రాజెక్టును వినియోగంలోకి తేకుండా 100 కోట్ల లోపల అయ్యేటువంటి పనులను అదే పనిని 1800 కోట్లకు మీరు డిజైన్ చేసి 1300 కోట్లకు ఆల్రెడీ టెండరే పిలిచేస్తుంది. ఇది ఎట్లా సహేతుకం అంటున్నా, ఎట్లా ఇది సమర్థనీయం? ఏది చేసినా ప్రజాధనంతో చేసేటప్పుడు తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయోజనం ఎట్లా వస్తుందని చూస్తారు ఎవరు చేసినా. మీరు కాళేశ్వరం కడితే ఒక రెండు పంటలలో తేలిపోయింది తెలంగాణలో మనం పెట్టినటువంటి పెట్టుబడి. ఫలితం అట్లా ఉండాలి. మనం అన్ని పైసలు ఖర్చు పెట్టినాక మీరు ఏడాదిన్నర కాలం ఖాళీగా పెడితే అన్ని వేల కోట్లను మీరు ఖాళీగా పెట్టినట్లే కదా, పక్కకు పెట్టినట్లే కదా. ఒక పంట పండితే ఎంత ఉత్పత్తి వస్తుంది? ప్రభుత్వాలు మారినా, పార్టీలు మారినా, ప్రభుత్వాలు వేరే వచ్చినా ప్రజలకు సంబంధించినటువంటి పనులను ఇంత నిర్లక్ష్యంగా ఆపుతారా? ఈ ప్రజలకు తీరని అన్యాయం కాదా ఇట్లా చేస్తే? మేము మళ్ళీ పునరుద్ఘాటించి చెప్తున్నా, ఏ ప్రాంత ప్రజలకు, ఏ ప్రాంత రైతాంగ ప్రజలకు మేము వ్యతిరేకం కాదు. ఎవరి నోటికాడి ముద్ద మాకు అక్కర్లేదు. మీరు గొప్పగా చేయకపోయినా పర్లేదు నేటి కాంగ్రెస్ ప్రభుత్వం, కానీ విధ్వంసం చేయకపోతే చాలు, ఉన్నది విధ్వంసం చేయకపోతే చాలు. ఆల్రెడీ వ్యవసాయ విశ్వవిద్యాలయ భూముల్ని 100 ఎకరాలు గేడ లేదన్నట్లు దాంట్లోకెళ్ళి తీసి హైకోర్టుకి అప్పచెప్తుంది. హైకోర్టు కావాల్సిందే, కొత్తది కట్టాల్సిందే, మంచిదే. వాళ్ళు వేల ఎకరాలు ఉన్నటువంటి కాడ ఫార్మాసిటీ కోసం తీసుకున్నటువంటి భూముల్ని ఫోర్త్ సిటీ అని, ఈ సిటీ అని, ఆ సిటీ అని పొడుగు పొడుగు మాటలు మాట్లాడుతున్నారు కదా. ఇంకెక్కడైనా పెట్టవచ్చు. వ్యవసాయ విశ్వవిద్యాలయాన్ని ఇంకో చోటికి మార్చలేం కదా. పరిశోధనలు ఉంటాయి, ప్రపంచ స్థాయి పరిశోధనలు జరుగుతాయి. ఆ భూములను తీసి 100 ఎకరాలు తీసి పడేస్తారు. మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు, అది పెద్ద రాద్ధాంతమే జరుగుతుంది. మేం కాదు, మీ పార్టీ అలా మొట్టికాయలు వేస్తూ ఉంది. మీ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ జవాబు చెప్పలేనటువంటి ఒక ఇరుకాటమైన పరిస్థితుల్లోకి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల ఆయన నోరు మీద పని పరిస్థితి వచ్చింది. తెలంగాణలో హైదరాబాద్లో జరిగేటువంటి పరిణామాల మీద ఇలా రాహుల్ గాంధీ డిఫెన్స్లో పడిపోయినారు.
పాపం 40 సీట్లు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని పోయిన లోక్సభలో కిందపడి మీదపడి ఏదో తిప్పలు పడి జోడోయాత్రని ఇక్కడని అక్కడని పాపం తండ్లాడిండు, ఏ మాట కామాట 100 సీట్లకు తీసుకొచ్చిండు. ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ చేసిన పుణ్యానికి తెలంగాణలో భవిష్యత్తులో సీట్లు రాకపోవడం దేవుడే. భారతదేశ స్థాయిలో ఇలా కాంగ్రెస్కు దెబ్బ కొట్టింది ఎవరంటే తెలంగాణ కాంగ్రెసే, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ. ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రజలు. ముమ్మాటికి ఇది జరుగుతున్నటువంటి వాళ్ళు ఇలా ఆత్మపరిశీలన చేసుకుంటున్నారు. నల్లగొండ జిల్లాకు 100కి 100 రూపాయలు నీళ్లు ఇవ్వాల్సిందే. పాలమూరు రంగారెడ్డి నుంచి ప్రాజెక్టులో మనం ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇవ్వదలిసినామో అన్ని ఎకరాలకు ఇవ్వాల్సిందే, దాంట్లో రెండో ఆలోచన లేదు. కాకపోతే అవే నీళ్లను తక్కువ ఖర్చుతో ఇచ్చే అవకాశం ఉన్నప్పుడు, మార్గం ఉన్నప్పుడు దాన్ని పరిశీలించకుండా ఎక్కువ ఖర్చుతో ఈ ప్రాజెక్టును చేపట్టడం మూలంగా ప్రయోజనం ఎవరికి? గుత్తేదారులకు ప్రయోజనం, నష్టం ఎవరికి? ప్రజలకు. రెండు రకాల నష్టం. ఒకటి, ప్రభుత్వ నిధులు ఎక్కువ ఖర్చు వృధా అయిపోతాయి. రెండు, ఆ ప్రాంతం గుండా కెనాలు టన్నలు పోయేటువంటి ప్రాంతం గుండా జరిగేటువంటి భూసేకరణ ద్వారా ఆల్రెడీ ఆయకట్టులోకి వచ్చినటువంటి పొలాలు, పంట పొలాలు, పచ్చని పంటలు పండుతున్నటువంటి పొలాలు మరోసారి భూసేకరణ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ఎట్లా సబబవుతుంది? ఎట్లా సహేతుకమవుతుంది? నేను నిన్న ఏదుల దగ్గర మాట్లాడుతూ కూడా ఈ విషయం చెప్పి అక్కడ కూడా రిలీజ్ చేసినాను. గతంలో మేము పెట్టిన లెటర్ ఇప్పుడు కూడా మీకు కాపీ ఇస్తాను. గతంలో మేము పెట్టిన లెటర్ కూడా మీకు కాపీ ఇస్తాను. ఇవి చాలా గంభీరమైన విషయాలు. ఈ రోజువారు ఏదో పేడ్ వర్కర్స్తోన వాట్సాప్లల్లా, ఫేస్బుక్లల్లా థర్డ్ క్లాస్ వార్తలు పెట్టి టైంపాస్ చేసే రాజకీయాలు కాదు ఇవి. ప్రజల జీవితాలతో ముడిపడిన అంశాలు. నెలకు 5-6 వేలు ఇచ్చి 5-10 మందిని పెట్టుకొని ఏదో తోసిందంతా వాట్సాప్ గ్రూప్లలో రాసేటువంటిది కాదు రాజకీయాలు. అనేక త్యాగాల తర్వాత వచ్చినటువంటి తెలంగాణ, సిద్ధించిన తెలంగాణ 10 ఏళ్ల తర్వాత 10 ఏళ్ల పరిపాలనతో దేశంలో నంబర్ 1 స్థానాన్ని నిలబెట్టినాం అన్ని రంగాల్లో. మొన్నటి మొన్న ఈనాడు పత్రికలోనే వచ్చింది, భారతదేశంలో అత్యద్భుతంగా సమగ్రమైన అభివృద్ధి జరిగినటువంటి గ్రామ పంచాయతీల లిస్టులో ఇలా 25 గ్రామాలు, 25 గ్రామ పంచాయతీలు మనవి ఉన్నాయి. అందులో 2 మన వనపర్తి జిల్లాలు ఉన్నాయి, గన్పూర్, మంగంపల్లి. నేను డెవలప్ చేసినాయి, భారతదేశ స్థాయిలో గుర్తింపు తెచ్చిన. అట్లా భారతదేశ స్థాయిలో ఇవాళ గ్రామీణ అభివృద్ధిలో కానీ, మంచినీటి సరఫరాలో కానీ, సాగునీటి వనరుల అభివృద్ధిలో కానీ, అదేవిధంగా తలసరి ఆదాయ పెంపులో కానీ, తలసరి విద్యుత్ వినియోగంలో కానీ, రెసిడెన్షియల్ స్కూళ్ళ ఏర్పాటులో కానీ అనేక రంగాలలో అనేక పారామీటర్స్లో ఇవాళ తెలంగాణను 10 ఏళ్ల కాలంలో అగ్రభాగాన నిలిపినాం. దాన్ని నిలబెడితే చాలు, మీరు గొప్పగా యాడ్ చేయకుండా. వర్షాభావ పరిస్థితులు వచ్చినప్పుడు మొత్తం తెలంగాణ ప్రాంతంలో ఉండేటువంటి ప్రాజెక్టులన్నింటికి కృష్ణాలో నీటి లభ్యత తక్కువవుతుంది, నెంబర్ 1. నెంబర్ 2, తెలంగాణ వ్యవసాయ ఉత్పాదకత ఏదైతే ఉందో అది గణనీయంగా పడిపోతుంది. ఈ ఇంత గంభీరమైనటువంటి అంశాలు ఉన్నప్పుడు ఇది ముఖ్యమంత్రికి పట్టదు, నీటిపారుదల శాఖ మంత్రికి పట్టదు, ఈ శాసనసభ్యులకి ఏమో చాలామందికి అది అర్థమే కాదు. ఈ దురవస్థ, ఈ రాష్ట్ర ప్రజల యొక్క దురవస్థ. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చి నెత్తిన పెట్టుకున్నందుకు పాలమూరు రైతాంగానికి ఇది ఒక శిక్ష. పాలమూరే కాదు, కృష్ణా బేసిన్లో ఉండేటువంటి అన్ని ప్రాజెక్టులకు ఇబ్బంది. దీంతో ఏమైతుంది, రేపు నాగార్జున సాగర్ ఎడమ కాలువకు సంబంధించినటువంటి ఆయకట్టు ఎఫెక్ట్ అవుతుంది, మన కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ఎఫెక్ట్ అవుతుంది, మనం తలపెట్టిన పాలమూరు రంగారెడ్డి ఎఫెక్ట్ అవుతుంది. అంటే సమగ్రంగా ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించి కానీ నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి నీటిపారుదల ప్రాజెక్టులు ఎఫెక్ట్ అవుతాయి దీంతో ప్రత్యక్షంగా. ఒకవైపేమో ఇది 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 ఇట్లా ఉండేది ఉండగా గోదావరి నీళ్లను మల్టీ లెవెల్ లిఫ్ట్తోనే తీసుకొని వచ్చి ఇప్పుడు ఇదైతే 16 కిలోమీటర్ల కెనాల్ అని నేను చెప్పినో, ఈ కెనాల్ పోయి ముందర బనకచర్ల క్రాస్ రెగ్యులేటరీ అంటాము, ఆ క్రాస్ రెగ్యులేటరీ దగ్గర 3 పాయలు చీలిపోతుంది. సో ఆ గోదావరి నీళ్ళను కూడా తీసుకొని వచ్చి దాంట్లో వేసి రాయలసీమలోని ఇతర ప్రాంతాలకు, నెల్లూరుకు, అటు ప్రాంతాలకు కూడా తీసుకుపోయేటువంటి ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది. కిందికి కొట్టికి పోయే నీళ్లు సముద్రానికి పోయే నీళ్ళని తీసుకుపోతాం మేము అన్నట్లు మాట్లాడతారు. ఎవరైనా వింటే ఇబ్బంది ఏముంది, తప్పే ఉంది అనిపించేటట్లు. ఇక్కడ మూతికాడంలోనికి ఆ మూతిలకు ఆ నోట్లకు నీళ్లు పోయేటువంటి దిక్కు లేకుండా ఎట్లా చేస్తారు ఇది? తర్వాత మీ నీటి వాటా తేలినాక మీ ఇష్టం ఉన్న పనులు చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ నీటి వాటా తేలే లోపలనే ఆగమేఘాల మీద ఎందుకు ఆ పని పూర్తి చేయాలనుకుంటున్నారు? కారణం ఒకటే, ఒకసారి పూర్తి అయిపోయిన తర్వాత ఏదైనా ఒక ప్రాజెక్టు కానీ, ఒక జలాశయం కానీ, కెనాల్ కానీ ఏదైనా పూర్తి అయిన తర్వాత ఈ కేటాయింపులు, నీటి కేటాయింపులు జరిగేటప్పుడు దాన్ని చట్టబద్ధం చేసుకుంటారు, వాళ్ళు లెజిటిమైజ్ చేస్తారు. అయిపోయింది కదా, కట్టేసినాం కదా అని ఎట్లా నిరుపయోగం చేస్తామన్న విషయం మీద అత్యధిక నీళ్లు తీసుకోవడానికి వాళ్ళు మార్గం సుగమం చేసుకుంటున్నారు. ఇది దాని వెనుక ఉండేటంటే తొందరలో ట్రిబ్యునల్ తీర్పు వస్తుంది, తీర్పు వచ్చే లోపలనే దీన్ని కంప్లీట్ చేసుకోవాలనేటువంటి అతి ఉత్సాహం అనేది వాళ్ళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంటే తెలంగాణ ప్రభుత్వం నిద్రపోతుంది.